భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్లో అనూహ్యంగా భారత్ గెలుస్తుంది అనుకున్నది కాస్త భారత్ ఓటమి పాలైంది. అది కూడా బ్యాటింగ్ వైఫల్యం వల్లనే చెప్పుకోవచ్చు. అయితే ఇక బ్యాటింగ్ వైఫల్యం ఒకవైపు అయితే బౌలర్లు కూడా ఇంగ్లాండ్ జట్టు బౌలర్లు చాలా బాగా రాణించారు. ఈ క్రమంలో సిరీస్ ఇంకా భారత్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనుకునే టైంకి ఇంగ్లాండ్ జట్టు సిరీస్ డిసైడింగ్ మ్యాచ్ని ఒక్క దెబ్బతో వాళ్ళ వైపు తిప్పుకున్నారు. ఈ గెలుపు అనంతరం తమ విజయంపై స్పందించిన జోస్ బట్లర్ భారత జట్టు ఆటగాడు వరుణ్ పైన చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ జోస్ బట్లర్ ఏమన్నాడంటే, ఈరోజు మా కుర్రాళ్ళు అద్భుతంగా బౌలింగ్ చేశారు. అద్భుతమైన తమ నైపుణ్యాలను ప్రదర్శించారు. వారి బౌలింగ్ వేగమే కాకుండా పరిస్థితులను కూడా చక్కగా అందిపుచ్చుకున్నారు. ముఖ్యంగా ఆదిల్ రషీద్ మా జట్టులో ముఖ్యమైన ఆటగాడు. అతను మా జట్టులో ఉండడం మేం చేసుకున్న అదృష్టం. అతనిలో అన్ని రకాల వేరియేషన్స్ ఉన్నాయి. జోఫ్రా ఆర్చర్ నిలకడగా బౌలింగ్ చేయగలడు. ఎక్కువగా సిక్సర్లు సమర్పించుకునే అవకాశం ఇవ్వడు. అయితే ఈరోజు మేము వరుణ్ విషయంలో చాలా భయపడ్డాం. అతను చాలా చాలా అంటే చాలా తెలివిగా బౌలింగ్ చేశాడు. మా వీక్ పాయింట్ని తను చాలా వేగంగా కనిపెట్టాడు. తనకున్న స్పిన్ బలాన్ని చాలా అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. అయితే ఒకవేళ కనుక భారత బ్యాటర్లు కనుక కొద్దిగా ఏమాత్రం విజృంభించినప్పటికీ కూడా మేము కష్టాల్లో పడేవాళ్ళం. కానీ మా బౌలర్లు వరుణ్ చక్రవర్తికి ధీటుగా బౌలింగ్ చేసి గెలుపును రాబట్టుకున్నాం. వరుసగా వికెట్లు కోల్పోవడం మా విషయంలో కూడా నిరాశకు గురిచేసింది. ఎందుకంటే వరుణ్ ఆ రకంగా బౌలింగ్ చేశాడు. పవర్ ప్లేలో వికెట్లు తీయడమే చాలా ముఖ్యం. ఆ విషయాన్ని మేము గమనించుకున్నాము. అయితే ఇక ఈ గెలుపుని నేను రషీద్ అలాగే మార్క్ వుడ్కి తప్ప వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే బ్యాటింగ్లో మేము కూడా తడబడ్డాం. కానీ భారత జట్టు ఎక్కువగా తడబడ్డం వల్లే మాకు కలిసి వచ్చిన విషయం అని చెప్పుకొచ్చాడు జోస్.